భారత ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటనలో భాగంగా సెప్టెంబర్ 22న Modi and US progress together కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ ఈవెంట్కు అనూహ్య స్పందన వచ్చింది. ఇప్పటికే 24,000 మంది ప్రవాస భారతీయులు పేర్లు నమోదు చేసుకున్నారు. అయితే కార్యక్రమ వేదిక సామర్థ్యం 15,000 మాత్రమే. భారీ సంఖ్యలో రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో మరిన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. 42 రాష్ట్రాల నుంచి భారతీయ అమెరికన్లు హాజరవుతారని అంచనా. ఇందులో మోదీ ప్రసంగంతో పాటు వివిధ భారతీయ అమెరికన్ల సాంస్కృతిక ప్రదర్శనలుంటాయి. యుఎన్ జనరల్ అసెంబ్లీ సమావేశంలో పాల్గొనేందుకు ప్రధాని మోదీ అమెరికా వెళ్తున్న విషయం తెలిసిందే. పాకిస్తాన్ను ఇప్పుడు మరో వైరస్ చుట్టుముట్టింది. ప్రపంచంలోని అత్యంత ప్రాణాంతక వ్యాధులలో ఒకటైన Crimean Congo haemorrhagic fever case తాజాగా వెలుగుచూస్తుంది. దీనిని ఐ బ్లీడింగ్ వైరస్ అని కూడా అంటారు. ఈ వైరస్ బారిన పడిన 14 ఏళ్ల బాలుని కంటి నుంచి రక్తం కారుతుంది. ప్రస్తుతం అతనికి చికిత్స జరుగుతోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపిన వివరాల ప్రకారం దీనిని నివారించడం చాలా కష్టం. చికిత్స కూడా అంత సులభమేమీ కాదు. పేలు తరహాలోని పరాన్నజీవి టిక్ కాటు ద్వారా ఈ వైరస్ వృద్ధి చెందుతుంది. దీని బారిన పడిన వ్యక్తి ద్వారా ఇతరులకు వ్యాపిస్తుంది. వైరస్ సోకినప్పుడు తేలికపాటి లక్షణాలు కనిపిస్తాయి. జంతువులలో 12 రోజుల పాటు వ్యాధి కారకం సజీవంగా ఉంటుంది. అయితే బయటకు ఎలాంటి లక్షణాలు కనిపించవు. మనుషులకు ఈ వైరస్ సోకినప్పుడు అధిక జ్వరం, కండరాల నొప్పి, కడుపు నొప్పి, కళ్ళ నుంచి రక్తం కారడం, అవయవ వైఫల్యం, తల తిరగడం, వాంతులు రావడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. తమ దళాలు ఆగస్టు 6 నుంచి కుర్స్క్లో 100 స్థావరాలను స్వాధీనం చేసుకున్నాయని ఉక్రెయిన్ ప్రకటించింది. 594 మంది రష్యన్ యుద్ధ ఖైదీలను అదుపులోకి తీసుకున్నామని ఉక్రెయిన్ ఆర్మీ టాప్ కమాండర్ ఒకరు వెల్లడించారు. రష్యన్ దళాలను, ఆయుధాలను మరింతగా దెబ్బతీయడమే లక్ష్యంగా ముందుకు సాగుతామని పేర్కొన్నారు. దీంతో ఉక్రెయిన్ సైనికులను కట్టడి చేయడానికి రష్యా 30,000 మంది భద్రతా సిబ్బందిని చుట్టుపక్కల ప్రాంతాల్లో మోహరించింది. మరోవైపు ఉక్రెయిన్లోని పలు ప్రాంతాలపై రష్యా డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడుతుంది. ఈ దాడుల్లో 5 ప్రాణాలు కోల్పోయారు. రాజధాని కీవ్ పరిసర ప్రాంతాల్లో కారుచిచ్చు చెలరేగింది. ఈ దాడుల్లో 81 డ్రోన్లతో పాటు క్రూజ్ బాలిస్టిక్ క్షిపణులను తమ దేశంపైకి రష్యా ప్రయోగించిందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. కెనడాకు వలస వచ్చే అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్యను తగ్గించుకునే ప్రయత్నాలను అక్కడి ప్రభుత్వం ముమ్మరం చేసింది. తక్కువ వేతన విభాగాల్లో తాత్కాలికంగా నియమించుకునే విదేశీ వర్కర్ల వాటాను తగ్గించుకుంటున్నట్లు ప్రధాని జస్టిన్ ట్రూడో మరోసారి పేర్కొనడం కలవరం రేపింది. ఈ నిర్ణయం 70,000 మంది విదేశీ విద్యార్థులపై ప్రభావం చూపనున్నట్లు అంచనా. దీంతో తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న విదేశీ విద్యార్థులు నిరసనల బాట పట్టారు. ప్రిన్స్ ఎడ్వర్డ్ ఐలాండ్తో పాటు ఆంటారియో, మనిటోబా, బ్రిటిష్ కొలంబియాల్లో నిరసన ర్యాలీలు చేపట్టారు. విదేశీ కార్మికుల సంఖ్యను తగ్గించుకునే యోచనలో ఉన్న కెనడా అందుకోసం అనేక మార్గాలను అన్వేషిస్తుంది. ఇటీవల హాలిఫాక్స్లో జరిగిన కేబినెట్ సమావేశంలో ఇదే అంశంపై ట్రూడో ప్రభుత్వం చర్చించింది. ఇందులో భాగంగా విదేశీ వర్కర్ల విధానంలో 3 మార్పులు చేయగా అవి సెప్టెంబర్ 26 నుంచి అమల్లోకి రానున్నాయి.
డెమోక్రటిక్ అధ్యక్ష అభ్యర్థి కమలా హ్యారిస్తో డిబేట్పై అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ స్పందించారు. కామ్రేడ్ కమలా హ్యారిస్తో చర్చ కోసం రాడికల్ లెఫ్ట్ డెమోక్రాట్లతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు పోస్టు పెట్టారు. ఏబీసీ ఫేక్ న్యూస్లో అది ప్రసారమవుతుందని, అది అత్యంత అన్యాయమైన వార్తా సంస్థ అని మండిపడ్డారు. సెప్టెంబర్ 10వ తేదీన ఫిలడెల్ఫియాలో ఈ కార్యక్రమం ఉందని వివరాలు చెబుతూనే ట్రంప్ విమర్శలు గుప్పించారు. ఈ భేటీకి నిర్దిష్ట షరతులు, నియమాలను ట్రంప్ వివరించారు. జూన్ 27న సిఎన్ఎన్లో అధ్యక్షుడు జో బైడెన్తో జరిగిన చర్చలో పాటించిన నియమాలను అనుసరించడానికి తాను కమలా హ్యారిస్ ఒప్పందానికి వచ్చినట్లు ట్రంప్ తెలిపారు. ఇందులో ప్రత్యక్ష ప్రేక్షకులు ఉండరని చెప్పారు. అభ్యర్థులు మాట్లాడనప్పుడు మైక్రోఫోన్లు మ్యూట్ చేసి ఉంటాయని తెలిపారు.